ఓం సాయిరామ్. సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబాను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి, వీడియోలో నా మాట అంటే నేను చెప్పే ఇప్పుడు మాటకి వీడియోలో లిప్ రీడింగ్కి మ్యాచ్ అవ్వదండి. ఎందుకంటే వీడియో అనేది ముందు డైరెక్ట్గా చేశాను, కాకపోతే వాయిస్లో కొంచెం బయట సౌండ్లో వినిపించడం వల్ల వాయిస్ అనేది మళ్ళీ మ్యూట్ చేసేసి నేను విడిగా మళ్ళీ వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఓకేనా? అయితే ఈ వీడియోలో వచ్చేసి బాబావారు మనము తెలిసి కానీ తెలియక కానీ మన నోటితో కానీ చేతులతో కానీ మనసులో కానీ ఎన్నో రకాల తప్పుగా అనుకోవడము, తప్పుగా ఆలోచించడము లాంటివి ఎన్నో దోషాలు చేస్తూ ఉంటాము. అవన్నీ కూడా మన కర్మలే. మనము అనవసరంగా ఎవరినన్నా బాధ పెట్టినా, ఎవరినన్నా దూషించినా, ఎవరినన్నా ఏమన్నా కూడా దానికి మనం ప్రతిఫలం అనేది తప్పనిసరిగా అనుభవించి ఉండాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము అనేక బాధలు పడుతున్నాము అంటే దానికి గత జన్మలో కానివ్వండి, మనకి తెలిసి కానివ్వండి, తెలియకుండా కానివ్వండి, ఎన్నో మనము తప్పులు అనేది చేస్తుంటాము. దాని ప్రతిఫలమే ఇప్పుడు మనము అనుభవిస్తున్నామని అయితే మనం చెప్పాలి. మనం ఎవరైనా కానివ్వచ్చండి, మనకి ఎన్ని రకాలైనా కావచ్చు. ఆరోగ్యంగా అనుభవిస్తున్నామా అది మన కర్మఫలమే. ఉద్యోగం లేక, పిల్లల భవిష్యత్తు బాగోక బాధపడుతున్నామా, ఇబ్బంది పడుతున్నామా, అది కూడా కర్మఫలమే అవుతుందన్నమాట. అది మనకు తెలిసి చేసి అవ్వచ్చు, తెలియక చేసి అవ్వచ్చు. అందుకు బాబావారి వీడియోలో ఏం చెప్తున్నారంటే, మనకి తెలిసి కానీ తెలియక కానీ ఎన్నో కర్మఫలాలు చేసి ఉంటాము. ఆ కర్మఫలం మనం సంతోషంగా ఉన్నాము అంటే మంచి పనులు చేస్తుంటాము, మంచి కర్మ అనేది పోగైంది, దానికి ప్రతిఫలం మనం సంతోషంగా ఉన్నాము. మనం బాధపడుతున్నామంటే మనకు తెలియక కిందటి జన్మలో కానీ ఎప్పుడైనా కానీ చెడు అనేది చేస్తున్నాము. అది డైరెక్ట్గా కానివ్వచ్చు, ఇండైరెక్ట్ కానివ్వచ్చు, తెలిసి కానివ్వచ్చు, తెలియక కానివ్వచ్చు. దానికి సంబంధించి కర్మఫలం అనేది నీ చేతులతో నువ్వే తుడుచుకునే అవకాశం అయితే ఉంది తల్లి అనేది చెప్తున్నారు. మనకు అలా ఉంటే అలా ఉండవలసిందనా, ఎప్పుడు నాకు జాతకం బాగా పడుతుంది, ఎప్పుడు నా రాత మంచిగా అవుతుంది అని చెప్పి మనం బాధపడతాం కదా, అదే చెప్తున్నారు బాబావారు. బాబావారు నా బిడ్డలు ఎవరూ కూడా బాధపడకూడదు, వారి కర్మఫలాలు అనుభవించిన నేను నన్ను నమ్ముకున్నారు కాబట్టి వారికి నేను ఉపశమనం అనేది కలిగిస్తాను, అది వాళ్ళ చేతులతోనే కలిగిస్తాను అని చెప్తున్నారు. అయితే మన సాయి బంధువులు ఎవరైనా సరే పుస్తకం రాయడం కానీ చరిత్ర పారాయణ చేయడం కానీ చేస్తున్నారా? మనము ఎప్పుడైనా సరే బాబా దగ్గరికి వచ్చే భక్తులు కష్టంగా ఏదైనా బాధగా ఉన్నప్పుడు వస్తే బాబావారు ఏం చెప్పేవారు ఆ రోజుల్లో? బాధకి కాస్త ఓర్పు పట్టు, శ్రద్ధ సబూరి కలిగి ఉండు, ఎదురు చూడు, మంచి రోజులు వస్తాయని చెప్తారు. ఏదైనా ఆరోగ్య సమస్యలు కానీ ఏమైనా ఇతర సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క పుస్తకాలు అనేవి ఇచ్చేవాళ్ళు. అంటే విష్ణు సహస్రనామం కానీ అలాంటి కొన్ని బుక్స్ ఇచ్చి చదువుతూ ఉండు అని చెప్పేవాళ్ళు. భగవద్గీత ఇచ్చేవాళ్ళు, అలా ఇచ్చి చదవండి అని చెప్పి చెప్పేవాళ్ళు అనమాట. దానికి ఉపశమనం వాళ్ళకి ఆరోగ్యంలో ఉన్న ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా అవి పోవడానికి అలా చేసేవాళ్ళు అనమాట. వాళ్ళు భక్తి శ్రద్ధగా చదివేవాళ్ళు, దాని నుంచి ఫలితం పొందేవాళ్ళు. కానీ మనం ఈ రోజుల్లో ఏమనుకుంటున్నామో, బాబా దగ్గరికి వెళ్ళి ఏమైనా కోరుకుంటే నా కోరిక తీరుద్దా, ఇది చేస్తే నా కోరిక తీరుద్దా, ఈ పూజ చేస్తే నా కష్టం గట్టెక్కుద్దా, ఈ పరిహారం చేస్తే నేను సంతోషంగా ఉండగలనా, ఇవి మనకు ముందొస్తాయి. అంటే మనము ఏదన్నా పని చేస్తే ఫలితం ఏమొస్తుందా అనేది ఆశిస్తాం. అంతేకాని అది బాబావారి మీద నమ్మకం లేదు. నమ్మకం ఉంటే అలాంటి క్వశ్చన్లు రావు. సరే ఆయన చెప్పారు, ఆయన చెప్పారు కాబట్టి మనం చేయాలి, ఆయనే చూసుకుంటారన్న నమ్మకంతో మనం చేయాలి. అంతేగాని నాకు కష్టం గట్టెక్కుద్దని మనం ఎదురు క్వశ్చన్ అడగకూడదు. ఇప్పుడు ప్రజలు అలా ఉన్నారనమాట. అంటే అది చేస్తే తీరుద్దన్న నమ్మకం బాబావారి మీద లేదు. ఆయన చెప్తున్నారు చెయ్యాలన్న నమ్మకం ఆయన మీద లేదు. పూజ మీద ఉంటుంది, లేదంటే మొక్కు మీద ఉంటుంది అనమాట. మొక్కు మీద మొక్కు మొక్కితే కోరిక తీరుద్ది అని ఉన్న నమ్మకం బాబావారి మీద లేకుండా పోతుందన్నమాట. అందుకే మన కర్మలు అనేవి మనతోనే పోగొట్టాలి అని చెప్పి బాబావారు చెప్పేది. మనం చేతులతో ఎవరైనా కొట్టడం చేయడం లాంటివి చేస్తే అది చేత్తో చేసిన పాపం దోషం అవుతుంది. దానికి సాయి పుస్తకం రాయాలి, సాయి కోటి రాయాలి, శ్రీ సాయి అని రాయాలి. మన దగ్గర పుస్తకాలు లేకపోయినా పర్వాలేదు, వైట్ పేజెస్ బుక్ ఒకటి పెట్టుకుని మీకు రూల్స్ కూడా కొట్టుకోవసరం లేదు. చక్కగా మీకు రోజుకో పేజీ అలా నిండుగా రాసేస్తే సరిపోతుంది. రోజుకో పేజీ మీ ఖాళీని బట్టి, వీలుని బట్టి. లేదు మాకు రూళ్ళు ఉన్న బుక్సే కావాలి, మా గుళ్ళల్లో ఎక్కడ అందుబాటులో లేవు అంటే ఆన్లైన్లో కూడా ఉన్నాయి. అమెజాన్లో కూడా శ్రీ సాయి కోటి పుస్తకం ఉంది, నేను చూశాను ఆల్రెడీ కూడా. అమెజాన్లో ఉన్నాయి. ఒక్క బుక్ ఆర్డర్ పెట్టుకుంటే 240 ఎంతో ఉంది. మనం ఎన్నో ఖర్చులు పెడుతూ ఉంటాం. మన పాపం పోగొట్టుకోవడానికి ఖర్చు పెట్టలేమా? ఒక బుక్ ఆర్డర్ చేసుకుని రాసుకోవచ్చు. లేదంటే గుళ్ళల్లో దగ్గరలో ఉన్న గుళ్ళు ఉంటే అడగవచ్చు. ఏ అందుబాటు లేని వాళ్ళకైతే ఆన్లైన్ ఇంటికి వచ్చే ఇస్తారనమాట. ఆ అవకాశం ఉంది. అలా మనం తెలియక తెలిసి గత జన్మలో ఈ జన్మలో చేతులతో చేసిన పుణ్య పాపాన్ని పోగొట్టుకుని ఆ కర్మ అనేది తొలగించుకోవడానికి శ్రీ సాయి బుక్ రాయొచ్చు. మనం నోటితో కానీ మనసుతో కానీ ఎవరినైనా దూషించి, నిందించి, తిట్టి, పాపంగా మాట్లాడి ఎవరి గురించి అనవసరంగా మాట్లాడితే నోటితో చేసిన పాపం అవుతుంది. దానికి మనము శ్రీ సాయి చరిత్ర, బాబావారి చరిత్ర అనేది చదువుకోవచ్చు. ఎన్నో పాపాలు, ఎన్నో పాడు మాటలు అంటాం మన నోటితో, తెలియకుండానే కోపంలో కానివ్వండి ఎలా అయినా వచ్చేస్తాయి. అవన్నీ కూడా పోగొట్టుకోవడానికి బాబావారి జీవిత చరిత్ర చదివితే చాలా మంచిది. మనసు పవిత్రం చేసుకుని నిర్మలంగా ఇక నుంచి నేను ఇలా ఎవరిని దూషించను, ఎవరిని ఏమి అనను, అనవసరంగా ఎవరిని ఒక మాట అనను అని చెప్పని మనం మనసులో సంకల్పం చేసుకుని నేను అలా ఉండడానికి నాకు సహాయం చేయి బాబా, నేను ఇలా ఉందామనుకుంటున్నాను, ఎవరిని ఏమీ అనను, ఇంకా నా పాపాన్ని పెంచుకోను, ఇప్పుడుకున్నది తగ్గించుకోవడానికే నేను ఈ పారాయణ చేస్తున్నాను, ఎవరిని దూషించకుండా ఉండేందుకు నాకు ఓర్పుని సహనాన్ని ఇవ్వు అని కోరుకోవాలి బాబావారిని. అలా మనసుతో నోటితో చేసిన తప్పులన్నీ మనం చెరుపుకోగలుగుతామన్నమాట.
ఇంకా ఇంకా ఉన్నాయి. బాబావారికి వీలైన సేవ, ఏదో ఒక సేవ బాబావారికి గుళ్ళల్లోకి వెళ్ళి సేవ చేసుకోవచ్చు. లేదంటే ఇంకా మనకేం చెప్పాలంటే హారతులు ఇచ్చుకోవచ్చు బాబావారికి. త్రికాల హారతులు ఉదయం కానీ, సంధ్యా సమయం కానీ, మధ్యాహ్నం కానీ, మీకు ఏ హారతి కుదిరితే ఆ హారతి నెల రోజులు ఇంట్లో ఇచ్చి చూడండి. నేను ఆల్రెడీ చెప్పాను, నెలలో ఏదో ఒక హారతి, మధ్యాహ్నమైనా సాయంత్రమైనా ఉదయమైనా రాత్రి అని ఏదో ఒక హారతి నెల రోజులు ఇవ్వండి. నాకు ఇలా మన సాయి బంధువులు చెప్పడమే నేను చేశాను. కుదిరినప్పుడల్లా చేస్తాను. నేను నెలని అయితే అనుకోలేదు, కుదిరినప్పుడల్లా చేస్తాను. అలా చేయడము, ఇలాంటి పరిహారాలన్నీ మన యొక్క పాపాలు కడగడానికే బాబావారు ఇచ్చారు. అంతేగాని మనం ఇలా చేయడం వల్ల ఆయనకి ఏ అణువు అంత ఉపయోగం కూడా ఆయనకు ఉండదు. మన తప్పులు, మన పాపాలు, మన కర్మల్ని పోగొట్టడానికే ఆయన మనకి ఇలా చెప్పింది, మన చేత చేయించి. ఇప్పుడు రోగం వచ్చిన వాళ్ళకి మందు బిళ్ళ వేయాలి, కానీ రోగం వచ్చిందని చెప్పి ఇంట్లో వాళ్ళకి మందు బిళ్ళ వేస్తే తగ్గుద్దా? అలాగే మన కర్మ అనేది మనమే పోగొట్టుకోవాలి. దానికి మార్గమే బాబావారు చూపించారు. కానీ మా ఇంట్లో వాళ్ళు పూజ చేస్తున్నారు, మా ఇంట్లో వాళ్ళు గుడికి వెళ్ళి వస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారులే అనడం మాత్రం కరెక్ట్ కాదు. ఎవరి కర్మ వాడిదే, ఎవరు ఏం చేస్తే వాళ్ళకవి ఖచ్చితంగా తిరిగి వస్తాయన్నమాట. మనకి ఈ కలికాలంలో అనేవి త్వరగా వస్తాయి. ఎందుకంటే పాపం తక్కువగా ఉంటే ప్రతిఫలం వెంటనే వస్తుంది. ఇప్పుడు పాపాలన్నీ పోయి బాబావారి యొక్క సేవ చేసుకుంటూ మంచిగా ఉంటూ నికల్మషంగా, అంటే మనసులో ఎలాంటి చెడు ఉద్దేశాలు, చెడు అభిప్రాయాలు లేకుండా సంతోషంగా నిత్యతృప్తిగా ఉంటూ సాధు జంతువులాగా, అంటే సాధు మనస్తత్వంతో ఉన్న వాళ్ళకి ఒక మాట అన్నా ఒక తప్పు పని చేసినా వెంటనే రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి పాపం అనేది బ్యాలెన్స్ లేదు, అప్పుడుదప్పుడే వచ్చేస్తుంది. అదే పాపాలు ఎక్కువ చేసి, అంటే ఏం చేసినా రావట్లేదు వాళ్ళకి, అంతా బాగానే ఉన్నారు, ఎన్ని చేసినా బాగానే ఉంటున్నారు, మాకేంటో ఇలా జరుగుతుంది అనుకున్న వాళ్ళకి పాపాలు బ్యాలెన్స్ అనేది చాలా ఉంది. అది ఎప్పుడో పండుతుంది. అప్పుడు వాళ్ళ పాపం పండి బాధను అనుభవిస్తారు. పాప ఫలితం తక్కువగా ఉన్న వాళ్ళకి వెంటనే చూపిస్తుంది నిదర్శనం. పాప ఫలితం ఎక్కువ ఉన్న వాళ్ళకి టైం పడుతుంది. కానీ ఎవడి కర్మ మాత్రం వాడు తప్పనిసరిగా అనుసరించాల్సే ఉంటుంది. అది ఎవ్వరూ మార్చలేము. అది ఒకళ్ళదొకళ్ళకి కూడా ట్రాన్స్ఫర్ అవ్వదు. అవునా? బ్యాంక్లో డబ్బులు వేసుకుంటాం, మన అకౌంట్లో మన ఉంటాయి, కానీ ఇంకొకరికి ట్రాన్స్ఫర్ చేయమంటే చేస్తారా? బతికినా చచ్చినా మనల్నే తీసుకెళ్తే కానీ వాళ్ళు ఇవ్వరు. డెత్ సర్టిఫికేట్ అన్నా తీసుకెళ్ళాలి కనీసం. అలాగే మన కర్మ మన ఫలితం అనేది మనకే ఉంటుంది, ఎవరికో వెళ్ళిపోతుంది. తల్లిదండ్రులు చేసిన పిల్లలకి వెళ్తాయా అనేది మాత్రం ఉండదు. మ్యాక్సిమం ఎవరి వాళ్ళే అనుభవించాలి ఏ జన్మలో అయినా సరే. ఇప్పుడు భరించలేక చనిపోయినా లేదా ఆయుష్ తీరిపోయి ఇంకా పాపం ఉన్నా నెక్స్ట్ ఏ జన్మ ఎత్తినా అనుభవించాల్సిందే, అందులో డౌట్ లేదు. బాబావారికి అదే చెప్పేది మనకి, జన్మలో పాప ఫలితం తగ్గించుకొని మోక్షం పొందాలి. మనిషి జన్మ అనేది ఇంకా రాదు, మోక్షం వస్తుంది, బాబావారిని చేరుకుంటారు అని చెప్తారనమాట. ఇలాంటి పనులు చేయడం వల్లే మన పాప ఫలితం అనేది తగ్గుతుంది. మన కర్మ అనేది మనం మంచి మార్గం వైపు నడిపించుకోవడానికి అవకాశం ఉంటుంది.
రోజుకు ఒక పేజీ శ్రీసాయి రాసుకోవచ్చు, లేదంటే వీలైన ఒక హారతి ఇవ్వచ్చు. 4 ఇవ్వమనట్లేదు, 4 ఇవ్వాలని రూలు లేదు. ఒక హారతి ఇచ్చుకోవచ్చు ప్రశాంతంగా. నెలకి రోజుకు ఒక అధ్యాయం చదువుకోవచ్చు. లేదు మేము ఖాళీగా ఉంటామనుకుంటే సప్తాహ పారాయణం చేయొచ్చు. అంటే వారం రోజుల్లో ముగించేది. అది కొంచెం నియమనిష్టలతో చేయాల్సి ఉంటుంది. నాన్ వెజ్ తినడం, బ్రహ్మచర్యం పాటించడం లాంటివి ఉంటాయి. నిత్య పారాయణకైతే ఇలాంటి నియమాలు ఏమీ లేవు. ఇవి చేసి చూడండి. మీరు పూజలకి, అనవసరమైన వాటికి, గుళ్ళకి, గోపురాలకి, జాతకాలకి, జ్యోతిష్యాలకి పెట్టొద్దు. మనస్ఫూర్తిగా బాబావారిని నమ్మి నేను చెప్పిన ఈ 4 పనులు, హారతులు, శ్రీసాయి రాసుకోవడం, పారాయణ చేయడం, అది సప్తాహం కావచ్చు, నెల రోజుల పారాయణ కావచ్చు, ఇవి చేస్తే మీకు ఫలితం అనేది చాలా మంచిగా ఉంటుంది. ఒకసారి చేస్తేనే ఎవరికైనా తెలుస్తుంది. కాబట్టి మన సాయి బంధువులు అందరూ కూడా ఏదో ఒకటి చేసి వారి కర్మలు అనేవి తొలగించుకోవాలని మనస్ఫూర్తిగా మన సాయి బంధువులందరికీ మంచి జరగాలి, మేలు జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబావారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని ఆయన్ని వేడుకుంటూ ఇట్లు మీ లవ్గని. ఓం సాయిరామ్.